Hi friends, welcome to Kushi sisters. నేను మీ హారిక. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మళ్ళీ సరికొత్త వీడియోతో మీ ముందుకు ఈరోజు నేను వచ్చేసానండి. సో ఇక్కడ రాజమండ్రిలో children's park ఓపెన్ చేశారు కదా, సో అక్కడికి మేము మొన్న ఆదివారం అయితే వెళ్ళాము. పదండి, ఇంకెందుకు ఆలస్యం, మాతో పాటు మీరు అందరూ కూడా children's park ఏ విధంగా ఉంది, పిల్లలకు బాగుంటుందా లేదా, ఎలా ఆడుకుంటారు, ఎన్నెన్ని మోడల్స్ ఉన్నాయి, ఇవన్నీ కూడా చూసేద్దాం పదండి. అలాగే ఇప్పటి వరకు మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. మీరు ఒక లైక్ ఇచ్చి చూసారంటే మా ఛానల్ చాలా మంది చూడడానికి పుష్ అవ్వడానికి ఉంటుంది అండ్ అలాగే మాకు చాలా సపోర్టివ్గాను ఉంటుంది. So please like, share, comment and subscribe. ఇంకెందుకు ఆలస్యం, children's park లోపలికైతే వెళ్ళిపోదాం పదండి. లోపలికైతే వెళ్ళే ముందు ఇక్కడ వచ్చిన వాళ్ళందరి బైకులు చూపిస్తాను చూడండి. సో సండే కదా, ఎంత రష్గా ఉందంటే ఇక్కడ మీకు బైక్స్ చూస్తే అర్థమైపోతుంది. సండే అలాగే జనవరి ట్వంటీ సిక్స్త్ రిపబ్లిక్ డే కూడా కాబట్టి మొత్తం పిల్లలతో అందరూ కూడా చాలా సందడి సందడిగా ఉందండి పార్క్ అంతా కూడా. ఇక్కడైతే ఇంకా బయట అయితే తినడానికి ఐస్ క్రీమ్ బళ్ళు తప్ప ఇంకేమీ లేవు. గొట్టాల ప్యాకెట్లు అవి అలా చిన్న చిన్నవే ఉన్నాయి, ఇంకా అంతకు మించి ఇంకేం లేవు. అంటే ఇంకా ఇప్పుడే ఓపెన్ చేశారు కదా, సో అందుకని ఇంకా పెద్ద పెద్దవి అయితే ఏం లేవు. ఇక్కడైతే స్టార్టింగ్ ఎంట్రన్స్ అయితే ఈ విధంగా ఉందండి. ఇక్కడ మొత్తం ఫ్లవర్ బాస్కెట్స్ టైప్లో పెట్టారు. సో ఈ ఆర్చ్ కింద మూడు ఆర్చులు పెట్టారు. ఇది పార్క్ అంటేనే చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ కూడా ఎంజాయ్ చేయొచ్చు. సో ఆ విధంగానే ఉందండి. ఇక్కడైతే చూడండి, పిల్లలు ఆడుకోవడానికి మాత్రం కొంచెం వెరైటీ వెరైటీ ఇవన్నీ పెట్టారండి. అండ్ అలాగే హెల్త్కి సంబంధించి అన్నట్టు కూడా బాగుంది. ఎందుకంటే ఇక్కడ చూపించిన రూట్ మ్యాప్లో లాగా ఆ పిల్లలు కూడా అందరూ కూడా తిరగాలన్నమాట. సో అదే ప్లేసుల్లో వాళ్ళు ఎలా టర్న్ చేశారో అలా మ్యాప్ కింద రూట్ లాగా తిరుగుతూ ఉంటే వాళ్ళు కూడా చాలా హెల్తీగాను ఉంటుంది అండ్ అలాగే ఆనందానికి ఆనందం కూడా ఉంటుంది. సో మా పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేశారు. చూడండి మీరే, వాళ్ళు పరిగెడుతూ ఉన్నారు ఒకళ్ళ వెనకాల ఒకళ్ళు. అండ్ దీని తర్వాత ఏంటంటే ఇది బాగుందండి, మొత్తం కూడా మంచి యాక్టివ్నెస్ చూపించే టైప్లో ఉన్నాయండి అన్నీ కూడా. గేమ్స్ కొంచెం కొత్త కొత్తగా పెట్టారు. సో ఇవన్నీ ఏంటంటే మనం అలా పట్టుకుని తాడు పట్టుకుని వీళ్ళు అలా ఒకదాని తర్వాత ఒకటి వెళ్ళాలన్నమాట, స్టెప్ బై స్టెప్. సో మా వాడైతే మా అమ్మాయి చేపట్టుకుని మెల్లిమెల్లిగా వెళ్తున్నాడు. ఈ లోపల ఏంటంటే ఇంకో అబ్బాయిని కూడా తోడిచ్చాను నేను. సో అప్పుడు ఇంకొంచెం యాక్టివ్నెస్గా ఫాస్ట్ ఫాస్ట్గా అంటే పడిపోతాడేమో అన్న భయంతో వాడిని కూడా తోడమంటే వాడు చక్కగా వెళ్తున్నాడు చూడండి, బ్లూ షర్ట్ అబ్బాయి. సో వాడి సపోర్ట్తో ఇంకొంచెం ఫాస్ట్గా ఎంజాయ్ చేశాడు. ఇంకా తర్వాత ఇక్కడైతే మీకు తెలిసినవే కదా జారుబల్లలు, ఇవన్నీ కూడా చాలా బాగున్నాయండి. మంచి మంచి మోడల్గా ఉన్నాయి. అండ్ అలాగే పిల్లలు ఆడుకునే ఉయ్యాళ్ళు ఇవన్నీ కూడా ఉన్నాయి. సో చిన్నపిల్లలు ఏంటంటే ఈ చిన్న చిన్నవి ఉన్నాయి, అలాగే పెద్దవాళ్ళకి సంబంధించి కొంచెం పెద్దగా కూడా ఉన్నాయి. సో కూర్చోవడానికి సీటింగ్ అరేంజ్మెంట్ అంతా కూడా చాలా బాగుందండి.
సో వీళ్ళు ఏంటంటే ఎక్కి దారిలో కొ- ఒకవేళ ఎక్కువ మంది ఉన్నా కానీ అన్నట్టు ఇదిగోండి ఇలాగా అక్షరాల టైప్లో ఇలా తిప్పుకునేటట్టు పెట్టారు. సో మా వాడు చూడండి ఇక్కడ ఎల్లో ఎల్లోలో కలిసిపోయాడు వాడు కూడా అక్కడ. ఈ పార్క్లో ఉండి చిన్న చిన్న గేమ్స్ అవి కూడా పెట్టారండి, చాలా బాగున్నాయి. సో స్కిప్ చేయకుండా వీడియో ఫుల్గా చూడండి, అన్నీ చూపిస్తాను. ఈ జారుబల్లలు అయితే మా వాడికి చాలా బాగా ఇంట్రెస్ట్ అండి అసలు. సో వాడు ఎక్కడికి వెళ్ళినా అన్నీ చూసొచ్చినా కానీ మళ్ళీ వీటి దగ్గరే ఆడుకుంటాను ఇక్కడికైతే వచ్చేసేవాడు అనమాట. సో ఇక్కడ చూడండి చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఆడుకునేలాగా ఒక్కొక్కటి ఒక్కొక్క సైజెస్లో పెట్టారండి. ఇలా మూడు నాలుగు వెరైటీస్గా పెట్టారు. ఇదిగో ఇక్కడ ఇద్దరిద్దరు జారేటట్టు పెట్టారు. సో చూడండి ఇక్కడ మా అమ్మాయి అబ్బాయి కూడా ఇక్కడ జారుతున్నారు. సో వాళ్ళకైతే చాలా హ్యాపీ అనిపించిందండి. సో అన్ని పార్కుల కన్నా కూడా ఈ పార్క్లో బాగా ఎంజాయ్ చేశారని అనిపించింది మాకు కూడా. రాజమండ్రిలో ఉన్న వాళ్ళైనా లేదా రాజమండ్రి ఎప్పుడైనా మీరు వచ్చినా సో డెఫినెట్గా children's park విజిట్ చేయండి, చాలా బాగుంది. పిల్లలకి అయితే చాలా హ్యాపీగా ఉంటుంది. అండ్ అలాగే పెద్దవాళ్ళు కూడా కూర్చోవడానికి సీటింగ్ అరేంజ్మెంట్ అయితే చాలా బాగుందండి. అండ్ అలాగే ఫొటోస్ వీడియోస్ అవి దిగడానికి కూడా మంచి మంచి లొకేషన్స్ ఉన్నాయి. దీని తర్వాత ఇక్కడైతే చూసారా మా వాడు ఎలా ఎక్కేస్తున్నాడో అసలు. అసలు అది సపోర్ట్ లేదండి, వాళ్ళ లక్ ఉందన్న ధైర్యంతో వాడు అలా ముందుకు వెళ్ళిపోతున్నాడు. సో నాకైతే చాలా భయం వేసింది ఎలా వెళ్తాడా ఏంటా అని, ఎందుకంటే వాళ్ళు నించున్న ఏరియా తప్ప పక్కన గోడ కూడా లేదండి ఇంకా. సో అందుకని భయపడ్డాను, కానీ బాగానే వచ్చేసాడు చూడండి మా వాడు. ఇక్కడైతే మేబీ స్విమ్మింగ్ పూల్ అనుకుంటా, అందుకే అలా పెట్టారు. అండ్ నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి చూసారు ఇవన్నీ కూడా one two three four five అలాగా ట్వంటీ వరకు ఉండి మధ్యలో స్టార్ దాంట్లో ట్వంటీ ఫైవ్ నెంబర్ ఉందండి. సో దానికి ఏంటంటే వీళ్ళు చూడండి అలా జంప్ చేసుకుంటూ జంప్ చేసుకుంటూ అలా వెళ్ళాలి. ఇది కూడా ఒక యాక్టివిటీ కింద చేశారు వాళ్ళు. సో ఇలా చాలా రకాల గేమ్స్ అయితే ఉన్నాయండి. సో ఇదైతే బాగుందండి, ఆర్చ్ లాగా ఫొటోస్ వీడియోస్ దిగడానికి అయితే చాలా బాగుంటుంది. సో ఇక్కడ ఫస్ట్ అయితే పిల్లలతో ఇలా వచ్చేసాను, కానీ తర్వాత మా ఆయన నేను రావాలి ఇక్కడ ఫొటోస్ అవి తీసుకోవాలంటే మాత్రం మీరే చూడండి ఎంతమంది అడ్డొచ్చారంటే. సో చాలాసేపు వెయిట్ చేసాం అసలు, కానీ ఎవరో ఒకళ్ళు అలా అడ్డు వస్తూనే ఉన్నారు. సో చాలా బిట్లు కట్ చేసిన తర్వాత ఇంకా అవ్వదు అని చెప్పేసి ఇంకా సెల్ఫీ వీడియో ఇలా తీసేసుకున్నాం అనమాట అండి. అసలు ఆదివారం అయితే చాలా రష్గా ఉందండి, అస్సలు ఖాళీ లేదు. ఇంకా ఫోటో పెట్టాను చూడండి, మీకు వీడియో తీసుకోవాలంటే మాత్రం అవ్వలేదు ఇక్కడ. ఇంకా తర్వాత మొత్తం ఇప్పటిదాకా మనం వచ్చిన ఏరియా అంతా కూడా చూపిస్తాను చూడండి. అండ్ దానికన్నా తర్వాత ఇక్కడ చిల్డ్రన్స్కి సంబంధించి ఏదైనా ప్రోగ్రామ్స్ అవి పెడతారనుకుంటా. సో అందుకని ఏంటంటే వైట్ బోర్డ్ కింద అలా పెట్టారు. సో దానికి ఏంటంటే కొటేషన్స్ ఏమైనా రాయడానికి కానీ అదంతా కూడా యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. ఒకవైపు టామ్ని ఒకవైపు జెర్రీని పెట్టారు, తర్వాత మీకు క్లియర్గా చూపిస్తాను. ఈ లోపల మా వాళ్ళు ఇక్కడ బాగుందని పరిగెట్టుకుంటూ వచ్చేసి ఇక్కడ జాయిన్ అయ్యారు చూడండి. సో మా వాడు ఇక్కడ పోజెస్ ఇస్తున్నాడు అనమాట. సో అమ్మ నన్ను తీయి నన్ను తీయి అని చెప్పి ఇదిగోండి అందులో పడుకున్నట్టు ఇలాగా అలా చాలా హ్యాపీగా ఉన్నారండి. వాళ్ళకైతే పార్క్ అయితే చాలా బాగా నచ్చేసింది అసలు. సో చూడండి వాడు ఎంత హైట్ ఉన్నాడు, నాకు అందుతుందా లేదా అని చెప్పి మీ అందరికీ చూపిస్తున్నాడు.
సో ఇక్కడ నుంచి ఓవరాల్గా మొత్తం అంతా చూపిస్తా అన్నాను కదండి. సో అదైతే చూపించే ముందు ఇక్కడైతే చూడండి టామ్ అండ్ జెర్రీ అని చెప్పాను కదా. సో చూడండి వాళ్ళు సేమ్ అక్కడ Tom and Jerry A type of పొజిషన్లో ఉన్నారో వీళ్ళు కూడా అవే పోజెస్ పెట్టి దిగారనమాట. ఇక్కడైతే చూడండి సీటింగ్ అరేంజ్మెంట్ అంతా కూడా బాగుందండి. సో అన్నీ కూడా అంటే చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు చెప్పాను కదండి. సో అందరికీ కూడా బాగున్నాయి అనిపిస్తుంది, అంత ప్రశాంతంగా ఉంది, పీస్ఫుల్గా ఉంది. సో ఇక్కడైతే చూడండి మా పిల్లలు మొత్తం అది ఏ డైరెక్షన్లో సీటింగ్ అరేంజ్మెంట్ చేశారో ఆ డైరెక్షన్లో పరిగెడుతూ వెళ్ళి మీకు చూపిస్తున్నారు. మీకు చూస్తుంటేనే అర్థమైపోతుంది సండే ఒకటి, జనవరి ట్వంటీ సిక్స్త్ ఒకటి. సో ఎక్కడా ఖాళీ లేదు అసలు, చాలా బిజీ బిజీగా ఉన్నారు అన్ని చోట్ల కూడా. కానీ మనం ఎంజాయ్ చేయడానికి మాత్రం ఎక్కడెక్కడ అంటే వచ్చేవాళ్ళు వచ్చి వస్తున్నారు, వెళ్ళే వాళ్ళు వెళ్తున్నారు కాబట్టి అది కూడా ఖాళీగానే ఉందండి ఎక్కడికక్కడ అనే చెప్పాలి. అండ్ తర్వాత ఇక్కడైతే చూడండి ఇవన్నీ కూడా సీటింగ్ అరేంజ్మెంట్ బ్లూ కలర్లో ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా చెస్ బోర్డ్స్ పెట్టారండి. సో ఏంటంటే మేమైతే ఆడుతున్నట్టుగా సరదాగా అలా అన్నాము. మనం ఏమైనా కాయిన్స్ అవి పట్టుకెళ్తే శుభ్రంగా చెస్ అవన్నీ కూడా ఆడుకోవచ్చు, పిల్లలకు కూడా చక్కగా నేర్పించవచ్చు. ఇక్కడ చుట్టూరు బిల్డింగ్స్ కనిపిస్తున్నాయి కదా, వాళ్ళందరికీ అయితే చాలా హ్యాపీ అండి. సో ఏంటంటే ఈవినింగ్ అయ్యేటప్పటికి చక్కగా పిల్లల్ని ఇలా తీసుకొచ్చి సరదాగా ఆడించవచ్చు. సో మా ఇంటికి అయితే చాలా దూరం కాబట్టి ఎప్పుడో కానీ వెళ్ళలేము. సో దీని తర్వాత ఏంటంటే ఇక్కడ అందరూ పిల్లలు చూడండి ఇలాగా మంచి యాక్టివిటీస్ ఉన్నాయండి, ప్రతి ఒక్కటి కూడా చాలా బాగుంది. సో ఇక్కడ చూడండి మా పిల్లలు కూడా జాయిన్ అయ్యారు ఇందులో. సో నిచ్చెనలాగా అలా పెట్టేశారు పైన. సో అది ఒకటి ఒకటి అలా పట్టుకుంటూ అలా వెళ్ళాలి. మా వాడైతే చూడండి ఎంత యాక్టివ్గా, వాడికైతే చాలా హ్యాపీ అనిపించింది. వాడి మొహం మీకు ఆనందంతో నిండిపోయిందని వాడి ఫేస్ చూస్తే మీకు అర్థమైపోతుంది. అండ్ అలాగే ఏంటంటే మా అమ్మాయి కూడా ట్రై చేస్తుంది, కానీ ఈ మధ్య అలవాటు పోవడం వల్ల మధ్య మధ్యలో దిగిపోయి మళ్ళీ ఎక్కి అలా చేస్తుంది. సో వాడైతే దిగిపోయిన తర్వాత మా అమ్మాయి కూడా ఇదిగో మళ్ళీ కావాలంటండి ఇంకో ట్రిప్పు. సో వాడు అడుగుతున్నాడు, లేదమ్మా అక్కని తర్వాత నువ్వు వెళ్దు అని చెప్తే ఒకసారి ఆగాడు అనమాట. ఈ లోపల చూడండి మా అమ్మాయి కూడా స్టార్ట్ చేసింది ఇది ఆడటానికి. సో ఫస్ట్ అయితే కొంచెం భయపడింది, ఎందుకంటే ఇదివరకు ఇలాంటివన్నీ బాగా జంపింగ్లు ఇవన్నీ కూడా చేసేది. కాకపోతే ఈ మధ్య కొంచెం గ్యాప్ వచ్చి అసలు కొంచెం భయపడింది, కానీ తర్వాత అయితే యాక్టివ్నెస్ చూపించింది మళ్ళీ. మా అబ్బాయి చూడండి ఈ లోపల సందు దొరికిందంతే, కిందంతా ఇసుకుంది. సో అందుకని ఇంకా వాడికి ఇక్కడ ఇసుక గూళ్ళు అవి కట్టేయడానికి రెడీ అయిపోయాడు. ఇంకా తర్వాత మళ్ళీ ఇదిగో ఇక్కడ నుంచి అంతా ఓవరాల్గా ఒకసారి చూపిస్తున్నాను చూడండి. స్విమ్మింగ్ పూల్ అలా పెట్టారు. ఇదిగోండి జనవరి ట్వంటీ సిక్స్త్ కదా, జెండా అది ఎగరవేశారు. ఇవన్నీ కూడా స్విమ్మింగ్ పూల్ పెట్టి ఇందులో లైట్స్ అవి పెడతారనుకుంటా. సో అందుకని అవన్నీ కూడా ఉన్నాయి. కొన్ని చోట్ల అయితే గడ్డితో నింపారు. ఇలాంటి స్తంభాలు ఉన్నాయి చూసారా, లైట్ స్తంభాలు అవన్నీ కూడా ఏ టు జెడ్ ఆల్ఫాబెట్స్తో పెట్టారండి. ఒక్కొక్క దానికి ఏ అని, బి అని, సి అని అలా ఆల్ఫాబెట్స్తో లైటింగ్స్ పెట్టారు. సో ప్రతి చోట కూడా పిల్లలకి మంచి అట్రాక్టివ్గా అండ్ అలాగే కొంచెం నాలెడ్జ్ పరంగా ఇచ్చేసేటట్టు ఉన్నాయండి ప్రతిదీ కూడా. ఇక్కడైతే ఎండ్ అని ఉంది చూసారు, ఇది కూడా ఒక గేమ్ అండి. హండ్రెడ్ ఉంది కదా. సో ఇదంతా కూడా యాక్చువల్గా నేను ఇంతమంది జనాల్లో నేను మీకు చూపించలేను. సో యాక్చువల్గా ఏంటంటే అవంతా కూడా గేమ్ అండి. సో దాని తర్వాత ఇక్కడైతే చూడండి, ఇదంతా కూడా గ్లోబ్ ఉంది. సో ఈ గ్లోబ్లో ఏంటంటే వీళ్ళు అందరూ తిప్పేస్తున్నారు ఆ గ్లోబ్ని, చుట్టూరా తిరుగుతోంది కదా అని బాల్లా తిప్పేస్తున్నారు. అప్పుడు మా ఆయన గారు ఏంటంటే అలా కాదమ్మా, అలా తిప్పకూడదు, దాని మీద ఇండియా మంది ఎక్కడుందో మీరు కనిపెట్టడానికి నాలెడ్జ్ పరంగా పెట్టిందని చెప్పేసి చూపిస్తున్నారు. ఇదిగోండి ఇందాక మీకు వే చూపించాను కదా, ఇదంతా కూడా గేమ్ అని. అక్కడ లూడో ఇలాంటి గేమ్స్ అన్నీ కూడా కింద ఉన్నాయండి, కనపట్లేదు యాక్చువల్గా ఇప్పుడైతే అంతమంది చాలా ఎక్కువ మంది ఉన్నారు కదా. సో ఇక్కడ తర్వాత చూడండి, ఇక్కడ కలర్ పెన్సిల్స్ అవి పెట్టారండి. ఇవన్నీ కూడా అలా డెకరేషన్ లాగా పెట్టారు. సో పిల్లలు కూడా చాలా బాగా వీటితో కూడా ఆడేసుకుంటున్నారు చూడండి. నేను ఎక్కుతాను నేను ఎక్కుతానని మా వాడు మొత్తానికి అయితే ఎక్కించాము. ఈ పెన్సిల్స్ ఇంకా రెండు మూడు చోట్ల కూడా పెట్టారండి. సో చాలా బాగున్నాయి. ఇంకో ఇది అయితే నేను మీకు చిన్నది చూపిస్తాను, ఇంకో చోట పెద్దది కూడా ఉంది. అండ్ తర్వాత ఇదంతా కూడా పజిల్ టైప్ అండి. ఏంటంటే ఈ చివరి నుంచి ఆ చివరి వరకు కూడా ఆ ఆల్ఫాబెట్స్ అన్నీ కూడా ఒకేలాగా, అంటే మనం ఒక వర్డింగ్ వర్డ్ పజిల్ లాగా మనం అంతా కూడా అలాగా ఆయన తిప్పుతున్నారు చూసారా, అలాగ ఒకే ఆర్డర్లో పెడితే అక్కడ వర్డ్స్ వస్తాయన్నమాట. సో అలా ప్రాక్టీస్ చేయొచ్చు అనేది సరదాగా అలా పెట్టారు. అన్నీ కూడా బ్రెయిన్ డెవలప్మెంట్ గేమ్స్ అన్నీ పెట్టారండి. సో మాకైతే చాలా బాగా నచ్చింది. మీకు ఎలా ఉంది అనేది కమెంట్ రూపంలో నాకు తెలియచేయండి. అండ్ అలాగే ఓవరాల్గా మొత్తం అంతా చూపిస్తున్నాను చూడండి. సో చాలా స్పేషియస్గా ఉంది. అండ్ అలాగే సీటింగ్ అరేంజ్మెంట్ ఉంది. పిల్లలకి బ్రెయిన్ డెవలపింగ్ గేమ్స్ లాగా నాలెడ్జ్ పెంచే విధంగా ఉందండి, చాలా బాగుంది. అండ్ అలాగే యాక్టివ్ పరంగా కూడా ఇదిగో జారుడు బల్ల అవి వేరే వైపు అండి, రెండు వైపులా పెట్టారు. సో అందుకే ఏంటంటే ఎంతమంది అటున్నా ఎంతమంది ఇటున్నా మొత్తం అందరూ కూడా అన్నీ ఎంజాయ్ చేయగలుగుతున్నారు. సో ఒక పార్ట్ని రెండు కింద డివైడ్ చేసి సేమ్ అటువైపు ఉన్నాయి ఇటువైపు కూడా ఉన్నాయి. ఇందులో ఒక స్పెషల్ ఏంటంటే అండి ఇదండి. సో దేవరా సినిమాలో కుర్చీ ఉంటుంది కదా, ఆయుధ కుర్చీ, ఆ టైప్లో ఉందండి. ఇదంతా కూడా బాగా పెట్టారు. సో ఇక్కడ కూడా ఫొటోస్ వీడియోస్ అవి దిగచ్చు. ఆ తర్వాత ఇక్కడికి వచ్చేసి చూడండి, ఇదంతా కూడా ఏంటంటే పిల్లలు ఇలాగా తిరగ రంగుల రాట్నంలాగా తిరిగేది. కాకపోతే ఏంటంటే అది రిపేర్లో ఉంది. సో అందుకని అదైతే ఓపెన్ అవ్వలేదు. ఇక్కడైతే మా ఆయన గారు చూడండి, ఇక్కడ పిల్లలే కాదు మనం కూడా దిగచ్చు అని చెప్పి ఇక్కడ ఫొటోస్ వీడియోస్ మేము కూడా దిగేసాము. సో ఎలా ఉంది అనేది కమెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోకండి. వీడియో అయితే బ్లర్గా వచ్చిందని ఫోటో అయితే పెట్టాను. ఇంకా తర్వాత ఇక్కడైతే చూడండి, మొత్తం పార్క్ వ్యూ అంతా కూడా ఒకసారి చూపిస్తున్నాను, చూసేయండి. ఏంటి పార్క్ మొత్తం చూపించాను కానీ ఉయ్యాళ్ళు చూపించలేదు అనుకుంటున్నారా? ఉయ్యాళ్ళు కూడా ఉన్నాయండి. కాకపోతే ఏంటంటే అస్సలు ఖాళీ లేదని చెప్పాను కదా, సో అందుకని ఖాళీ లేక ఇదిగోండి ఇది ఒక్కటైతే దొరికింది మాకు. సో ఇది కూడా ఒక ఫైవ్ మినిట్స్ అయితే దొరికింది. ఇంకా తర్వాత అయితే బిజీ బిజీ అయిపోయింది ఆ ఉయ్యాల కూడాను. పిల్లలైతే ఎంత బాగా ఎంజాయ్ చేశారో మీరే చూసారు కదండి. సో డెఫినెట్గా మీరు కూడా వెళ్ళండి, ఆ పార్క్ అది చూడండి, మీరు కూడా బాగా ఎంజాయ్ చేయొచ్చు. బయట స్నాక్స్ కూడా తినడానికి లేవని చెప్పాను కదండి. సో అందుకని ఏంటంటే పిల్లలకు మంచిగా ఆకలేసేసింది, ఇంకా మామూలుగా కాదు. సో మాకు కూడా అలాగే ఉంది. సో అందుకని ఏంటంటే కొంచెం బయటకు వచ్చేసిన తర్వాత పక్కనే ఉన్న రెస్టారెంట్లో ఇక్కడైతే మేము ముగ్గురం యాక్చువల్గా ఏంటంటే మీ ఇద్దరం మసాలా దోశ ఆర్డర్ ఇచ్చుకుని మా వాడికి ప్లెయిన్ దోశ తీసుకున్నామండి. సో మా అమ్మాయి ఏమో ఈ లోపల పరోటా కావాలని అడిగింది. సో సరే కదా అని చెప్పి దానికి పరోటా తీసుకుంటే వాడికి నాకు దోశ వద్దు, నాకు పరోటా కావాలని దాన్ని వాడు లాగేసుకున్నాడు. సో అదైనా పూర్తిగా తిన్నాడా మీకు తెలిసిందే కదా. పిల్లలు హడావిడి చేసినంత ఇదిగా తినడం అయితే ఉండదని మీ అందరికీ తెలిసిన విషయమే కదా. సో ఇదండి మా Sunday video. Thank you for watching. Bye bye.